Andhra Pradesh ప్రజలకు వరుస శుభవార్తలు చెబుతోంది చంద్రన్న సర్కార్. పేదలకు అండగా నిలిచేలా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది కూటమి ప్రభుత్వం. ఎన్నికల్లో ఇచ్చిన ప్రతి హామీని అమలు చేసేలా కార్యాచరణ రూపొందించి ముందుకెళ్తున్నారు సీఎం చంద్రబాబు. ఈ నేపథ్యంలోనే పెళ్లైన కొత్త జంటలకు భారీ గుడ్ న్యూస్ చెప్పింది రాష్ట్ర ప్రభుత్వం. కొత్త రేషన్ కార్డుల జారీపై కీలక ప్రకటన చేస్తూనే కొత్త జంటలకు శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో ఎంతో మంది కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న సంగతి తెలిసిందే. అయితే వీటిపై కీలక అడుగులేస్తోంది చంద్రన్న సర్కార్. దారిద్ర్య రేఖకు దిగువన ఉన్న ప్రజలకు రేషన్ కార్డులు జారీ చేసి నిత్యావసర సరుకులు అందిస్తూ అండగా ఉంటున్నాయి ప్రభుత్వాలు. ఈ క్రమంలోనే కొత్త రేషన్ కార్డులపై తాజాగా కీలక అప్డేట్ ఇచ్చారు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. అతి త్వరలో కొత్త రేషన్ కార్డులు జారీ ఉంటుందని, ఇప్పటికే ఈ ప్రక్రియపై కసరత్తులు షురూ చేశామని అన్నారు. డిజైన్ పూర్తయిన వెంటనే అధికారికంగా ప్రకటన చేస్తామని చెప్పిన మంత్రి కొత్త రేషన్ కార్డుల విషయంలో పెళ్లైన కొత్త జంటలకు తొలి ప్రాధాన్యత ఇస్తామని చెప్పారు. అంటే ఉమ్మడి కుటుంబంలో కాకుండా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ఉండేలా ప్రభుత్వం ప్లాన్ చేస్తోందని అర్థం చేసుకోవచ్చు. మరోవైపు రేషన్ సప్లై విషయంలో సీఎం కీలకంగా వ్యవహరిస్తున్నారు. ఇప్పటికే రేషన్ కార్డ్స్ ఉన్న ప్రజలకు కూడా భారీ లబ్ధి చేకూరేలా నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఈ మేరకు ఇకపై రేషన్ షాపుల్లో రాగులు, జొన్నలు, సజ్జలు అందించాలని అధికారులకు ఆదేశించారు. సెప్టెంబరు నెల నుంచి రేషన్ షాపుల్లో పంచదార పంపిణీ కూడా ప్రారంభించాలని అధికారులకు సీఎం చెప్పారు. అలాగే రేషన్ షాపులకు రాలేని వారికి మాత్రమే ఇంటికెళ్లి రేషన్ ఇవ్వాలని తెలిపారు. అదేవిధంగా రేషన్ షాపులపై కూడా కీలక విషయాన్ని వెల్లడించారు సీఎం. త్వరలోనే ఆరు వేల మంది రేషన్ డీలర్ల నియామకాల్ని భర్తీ చేస్తామని అన్నారు. ధాన్యం సేకరణకు కొత్త విధానం తీసుకొస్తామని, సెప్టెంబర్ నాటికి ఏర్పాట్లు పూర్తి చేసి అక్టోబర్లో సేకరణ ప్రారంభిస్తామని సీఎం తెలిపారు.